Sweety అనుష్క పెళ్లి ఎప్పుడు, ఎక్కడ, ఎవరు, ఇంతకాలం అడ్డుపడింది ఎవరు పెళ్లి కాకుండా అన్నదే ఈ వీడియో సారాంశం. Sweety అనుష్క జేజమ్మ కొంతమందికి, స్వీటీ కొంతమందికి, ముద్దుగుమ్మ కొంతమందికి. ఈ పక్కన పెడితే సూపర్ సినిమా ద్వారా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. ఎంట్రీ ఇప్పించింది ఎవరు? నాగ్యాడు. కాబట్టి నాగ్యాని బుద్ధి ఎట్లా ఉంటుంది? నా సినిమాలో నటించిన ప్రతి హీరోయిన్ నాకు చుంకి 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 కావాలి అనుకుంటాడు. అలాగే ముగ్గులోకి దించాడు. ముగ్గులోకి దించి అనుష్క బ్రదర్స్ ఇద్దరికి లైఫ్ టైం సెటిల్మెంట్లు చేసేశాడు. ఇక నీ అన్నలకి లైఫ్ టైం సెటిల్మెంట్ చేసేసా, నువ్వు మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి నేను టాప్ మోస్ట్ వన్ హీరోయిన్ అయిన తర్వాతనే కొంపకొస్తా అని చెప్పి నువ్వు నా ఇంటికే రా అని చెప్పాడు నాగార్జున. అనుకున్నట్టే జరిగింది. అందుకే అప్పటిదాకా పెళ్లి ఆలోచన లేదు అనుష్కకి. కట్ చేస్తే బాగా తిన్నాడు అనుష్కని. తిని నాకు ఏమో చేశాడు, మొత్తానికి అవి జరిగిపోయింది. తర్వాత ప్రభాస్తో రెండు సంవత్సరాలు డేటింగ్ అనుష్క. తర్వాత కృష్ణంరాజు గారు వీళ్ళిద్దరి పెళ్లికి అడ్డుపడ్డాడు. నా యాల్ది కత్తెందుకో జానకి, ప్రభాసును లేపేద్దాం అన్నట్టుగా. ఎందుకంటే కృష్ణంరాజు గారికి అనుష్కకి నాగార్జునకి పుచ్చుకు పుచ్చుకు ఉందన్న సంగతి తెలుసు. నువ్వు ఆ లేవిడి దాన్ని ఉంచుకుంటావా, దాన్ని పెళ్లి చేసుకుంటావా అని కృష్ణంరాజుని ఎడాచెడా తిట్టేశాడు. కట్ చేస్తే గోపిచంద్ గోపిచంద్ కూడా మూడు సంవత్సరాల డేటింగ్ అనుష్కతో. గోపిచంద్ హైదరాబాద్లోని ఓ ప్రాంతంలో మోతీనగర్లో అనుష్క కోసం ఇల్లు కూడా తీసుకున్నాడు. నేను యూసఫ్గూడలో ఉండేవాడిని కాబట్టి నాకు తెలుసు ఆ ఇల్లు. సరే, ఇప్పుడు అవి పక్కన పెడితే అది కూడా బ్రేకప్. ఎందుకంటే శ్రీకాంత్కి అక్క కూతురు రేష్మను ఇచ్చి గోపిచంద్కి పెళ్లి చేశారు. గోపిచంద్ వాళ్ళు శ్రీకాంత్ వాళ్ళు దగ్గర బంధుత్వం. కట్ చేస్తే వీళ్ళిద్దరికి మళ్ళీ బ్రేకప్. రవితేజ మాస్ మహారాజు. ఈ మహారాజు కూడా పెళ్ళానికి విడాకులు ఇచ్చి అనుష్కను తగులుకుందాం అనుకున్నాడు. ఏముందో ఏమో తెలియదు కానీ మళ్ళీ బ్రేకప్. అందుకని పెళ్లి ఆలోచనలే పెట్టుకోలేదు అనుష్క. మరి ఇప్పుడు సడన్గా ఎందుకు పెళ్లి చేసుకోవాలి అనిపించింది అంటే అనుష్కకి సినిమాలు లేవు. ఒకటి సబ్జెక్ట్ ఓరియంటెడ్ సినిమాలు అయి ఉండాలి. హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు అయితేనే అనుష్క సూటబుల్ అవుతుంది. జస్ట్ హీరోయిన్గా హీరో పక్కన డ్యాన్స్ చేయడానికి మాత్రమే అంటే హీరోలు లేరు ఆ హైట్లో. ఆ హైట్లో ఆ పర్సనాలిటీకి తగ్గట్టుగా హీరోలు ఎవరున్నారు? రామ్ చరణ్, రామ్ చరణ్ పొట్టి, జూనియర్ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ కూడా పొట్టి, అల్లు అర్జున్, అల్లు అర్జున్ కూడా పొట్టోడే. ఇంకెవరున్నారు? రానా, మంచు విష్ణు, ప్రభాస్. ఇలా ఈ హైట్ సిక్స్ ఫీట్ ఫైవ్ ఉన్న వాళ్ళు మాత్రమే అనుష్కకి సెట్ అవుతారు.
కాబట్టి హీరోయిన్గా చేయడానికి నహి. అందుకే పెళ్లి చేసుకొని మంగళూరులో, మంగళూరు కర్ణాటక మంగళూరు, అక్కడ ఇద్దరు పిల్లల్ని కనేసి పీస్ఫుల్గా సెట్ అయిపోదామని sweety అనుష్క ఫిక్స్ అయిపోయింది. అందుకే పెళ్లి చేసుకుందాం అనుకుంటుంది. ఇది స్టోరీ. ఇన్నాళ్ళు పెళ్లికి అడ్డుపడింది ఎఫ్ఐఆర్లు నాగ్యాడు. ఇప్పుడైతే అడ్డమేం లేదు, ఎందుకంటే అందరూ నాకేశారు, చీకేసిన చింతపండు. Thank you so much. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే గుద్దండి సబ్స్క్రైబ్.